రంగారెడ్డి జిల్లాలోని జర్నలిస్టుల సంక్షేమానికి KLR పెద్ద ఆలోచనతో ముందుకొచ్చారు. ఈ నెల నుండే తన సొంత డబ్బులతో జర్నలిస్టులకు ఇన్సూరెన్స్ చేయించనున్నట్లు KLR చెప్పారు. ఈ ప్రకటన రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరులో శుభం ఫంక్షన్ హాల్లో నిర్వహించిన TWJF 3వ సభలో జరిగింది. IT శాఖ, రంగారెడ్డి ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, KLR, కార్తీక్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సభలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల విషయంలో సుప్రీంకోర్టు కేసు పెండింగ్లో ఉండటాన్ని, అది పూర్తయిన తర్వాత అర్హులైన జర్నలిస్టులకు స్థలాలు కల్పిస్తామని తెలిపారు. కార్యక్రమంలో దాదాపు 600 మంది జర్నలిస్టులు హాజరయ్యారు.
అది గుంజకు, పైకి తీసుకెళ్ళి ఫస్ట్.
TWJF మూడవ మహాసభ కందుకూరులో నిర్వహించిన సభ గ్రాండ్ సక్సెస్ అయింది. కానీ విని ఎరుగని రీతిలో అసలు ప్రత్యర్థులు వేరే వేరే ఎవరైతే యూనియన్లో ఉన్నారో వాళ్ళు కళ్ళు చెమర్చేలాగా ఈ యొక్క యూనియన్ స్థాపించిన TWJF grand success అయింది. ఈ పూర్తి వివరాలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాటల్లోనే విందాం. సార్ నమస్తే, చెప్పండి sir.
Telangana working journalist federation Rangareddy జిల్లా మూడవ మహాసభ ఈరోజు విజయవంతమైంది. దాదాపు 450 మంది నుంచి 500 మంది జర్నలిస్టులు హాజరయ్యారు. ఈరోజు ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు గారు, ఎమ్మెల్యేలు నారాయణ రెడ్డి గారు, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, అట్లాగే కార్తీక్ రెడ్డి గారు, KLR గారు, ఇతర మధుసూదన్ రెడ్డి గారు లాంటి పెద్ద పెద్ద నాయకులు ఇచ్చేశారు. మొత్తం రాష్ట్ర జిల్లా నలుమూల నుంచి దాదాపు 450 నుంచి 500 మంది జర్నలిస్టులు వచ్చారు. ఈ సందర్భంగా సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి అనేక విషయాలు తీసుకెళ్ళాం, తీర్మానాలు చేశాం.
మంత్రి శ్రీధర్ బాబు గారు స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి మా సమస్యలు తీసుకెళ్తామని చెప్పారు. ఈ సందర్భంగా ఒకటే సందర్భంగా ప్రభుత్వానికి విశేష విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు బర్నింగ్ సబ్జెక్టుగా ఉన్న హౌస్ సైట్స్ని వెంటనే ప్రభుత్వం ఇవ్వాలి. అవసరమైతే కొత్త విధానం తీసుకురావాలి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్నారు. అట్లాగే తెలంగాణ వచ్చిన తర్వాత 550 మంది జర్నలిస్టులు చనిపోయారు. వాళ్ళ దగ్గర ఎక్కడా లెక్కలు లేవు. వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి. చనిపోయిన జర్నలిస్టుల కోసం కనీసం మీడియా అకాడమీ నుంచి కానీ ఐఎన్పిఆర్ నుంచి కానీ కనీసం బాధిత కుటుంబాలకు 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాల్సిన అవసరం ఉంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నాం, మా మంత్రి శ్రీనివాసరెడ్డి గారిని కలవబోతున్నాం. ఇక్కడ జరిగిన తీర్మానాలను ఇవ్వబోతున్నాం.
సార్, అది మన జర్నలిస్టు అన్న వ్యక్తి సమాజంలో కుళ్ళుని ప్రక్షాళన చేస్తాడు, కానీ ఆయన యొక్క దీన వ్యవస్థ అంటే ఇంతకుముందు కూడా అడిగాను, ఇప్పుడు అడుగుతున్నాను. ఆయన వేసుకున్న కోటు మాత్రం కనబడుతుంది, దాంట్లో చిరిగిపోయిన బనీలు లేకపోతే షర్టు అది కనబడట్లేదు. మరి ఈ యొక్క మీ ఫంక్షన్ చేశారు కదా టీడబ్ల్యూజేఎఫ్ మూడవ సభ, ఆ సభ వల్ల ప్రయోజనము ఒక జర్నలిస్ట్కి ఎలా పొందింది?
ఇవాళ ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా పేద మధ్యతరగతి జర్నలిస్టులు. వాళ్ళ అభివృద్ధి సంక్షేమం కోసమే ఇవాళ ఫెడరేషన్ పనిచేస్తుంది. ఇవాళ రాష్ట్రంతో పాటు జిల్లాలో ఇంతకుముందు చెప్పిన లెక్క ప్రకారం అక్రిడేషన్లో ఉన్న జర్నలిస్టులు 1000-1050 మంది దాకా ఉన్నట్టు. రాష్ట్ర వ్యాప్తంగా 24 మంది జర్నలిస్టులు ఉన్నారు. అయితే అక్రిడేషన్ రాని వాళ్ళు మరొక 25,000 మంది ఉన్నారు. వాళ్ళందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇస్తే కొద్దిగా బీపీఎల్ స్థాయి దాటి బయటకు వస్తారు. ఈ మేరకు ప్రభుత్వం ప్రత్యేక విధానం తీసుకురావాలి.
ఒకటి మనకి 29 రాష్ట్రాలు ఉన్నాయి కదా, 19 రాష్ట్రాల్లో రిటైర్ అయిన మన జర్నలిస్టులకి పెన్షన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. మన రాష్ట్రంలో మీ యొక్క సారథ్యంలో మనం అందరికీ కూడా మీరు పెన్షన్ ఇప్పించగలడానికి ఎలాగా కృషి చేస్తారు?
ఇప్పుడు దీనికోసం ఇప్పటికే జాతీయ సంఘం ఒకటి పనిచేస్తుంది. దేశవ్యాప్తంగా దాదాపు 15 రాష్ట్రాల్లో పెన్షన్ సౌకర్యం ఉంది. తెలంగాణలో కూడా ఈ పెన్షన్ సౌకర్యం తీసుకురావడానికి మేము ప్రత్యేకంగా కార్యాచరణ రూపిస్తాం. వచ్చే రాష్ట్ర మహోత్సవంలో ఈ విషయం మీద చర్చించి తీర్మానం చేయడం ద్వారా ముందుకు సాగుతాం.
ఇది మన ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య గారు చెప్పిన పూర్తి వివరాలు. మహేశ్వరం నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి సురేంద్ర మాటల్లోనే మనం విందాం. నమస్తే అన్న.
ఈరోజు టీడబ్ల్యూజేఎఫ్ మూడవ జిల్లా మహాసభ మహేశ్వర్ నియోజకవర్గం కందుకూరు కన్వెన్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కార మార్గం కోసం చర్చ వేదిక కావాలన్న ఈ సభ దాని అనుగుణంగానే ఈ జిల్లా కమిటీ ప్రతిపాదన చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకు ప్రభుత్వం తరపున కూడా మంత్రి, ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష నాయకులు కూడా వచ్చి మాకు సరైన హామీలు ఇవ్వడం జరిగింది. ఈ మూడవ మహాసభ 100కి 100% సక్సెస్ అయిందన్న సందర్భంగా ఈసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నా.
అలాగే మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు కడక నరసింహ గారు మాట్లాడని విందాం.
రంగారెడ్డి జిల్లా మూడో మహాసభలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, గత 15 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరం కలిసికట్టుగా పనిచేయడం జరిగింది. జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేయడం వల్ల కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడం జరిగింది. ముందు ముందు కూడా అందరూ కలిసి పనిచేస్తూ జర్నలిస్టుల సమస్యలను పోరాటం చేసి విజయం సాధించుకుందామని కోరుతున్నాను.
ఇది సంగతి. విషయం ఏంటంటే ఇక టీడబ్ల్యూజేఎఫ్ మూడవ మహాసభ గ్రాండ్ సక్సెస్ అయింది. అయితే ఇతరులు అంటే ఐజేఎఫ్ ఇతర కొన్ని సంఘాలు ఈ యొక్క సభ ఏకగ్రీవంగా సక్సెస్ అవడంలో వాళ్ళు కళ్ళు చెమర్చేటట్లుగా వీళ్ళు ఉందని ఈ యొక్క పలువురు చాలామంది చెప్పుకుంటున్నారు. విషయం ఏంటంటే ఒక జర్నలిస్ట్కి ఇప్పుడు ఆయన సమస్యలు పరిష్కరించడానికి ఒక మార్గాన్ని ఎంచుకోవడానికి టీడబ్ల్యూజేఎఫ్ అన్నది ఇక్కడ ఉన్నది. వీరి గురించి సమస్య పోరాడడానికి మేము దేనికైనా రెడీ అని రాష్ట్ర ఆ యొక్క మన సభ్యులు అలాగే జిల్లా కమిటీ సభ్యులు పోరాట పటిమకి ముందుకు వస్తున్నారని చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. రంగారెడ్డి district staff reporter Meesala Srinivasarao, A1TV.